మన టాపిక్ పుట్టగొడుగులండి. ఇవి 2 టైప్స్, నాటువి అండ్ హైబ్రిడ్వి. ఈ నాటువి పుట్టల మీద పెరుగుతాయి కాబట్టి వీటికి పుట్టగొడుగులు అని పేరండి. అంతేకాదండి, ఇది ప్రయోజనాల పుట్ట కూడా. సో ఇవి ప్యూర్లీ వెజిటేరియన్ ఫుడ్ అనమాట. నాన్ వెజ్ ఎవరైతే తినని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇది ఆహారంలో చేర్చుకోవచ్చు. వీటిలో proteins, vitamin D, vitamin E, B, C, potassium, fibre, iron ఇలా చాలా పోషకాలు ఉన్నాయండి. అంతేకాదు క్యాలరీస్ కూడా చాలా తక్కువ. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు దీన్ని చక్కగా తీసుకోవచ్చు. అలాంటి ఎన్నో పోషకాలు ఉన్న మష్రూమ్స్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని ఫాలో చేయండి. Hi, hello, welcome to Sthree Prapancham. ఈరోజు మీకు నేను చూపించే వీడియో మష్రూమ్స్ కర్రీ. సో ఎలా చేసేయాలో చూసేద్దామా? పుట్టల మీద పెరుగుతాయి కదండి, అందుకే బాగా శుభ్రం చేసుకోవాలి. మట్టి బాగా ఉంటుంది. వీటిని బాగా శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఒక లవంగం, ఒక చిన్న చెక్క, 2 ముక్కలు వేసి అవి కొంచెం కాలాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేగినాక ఆ తర్వాత ఈ పుట్టగొడుగులు కట్ చేసుకున్నవి దానిలో వేసి పసుపు, ఉప్పు వేసి కొంచెంసేపు ఉంచాలండి. కొంచెం నీరు వచ్చింది దాంట్లో, ఆ నీరు కొంచెం ఎగిరాక ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి ఒక విజిల్ రానిద్దాం, విజిల్ పెడదాము. తర్వాత బాగా ఉడికిపోయినాక దాంట్లో కారము, మసాలా అండి, ఓన్లీ ధనియాల పౌడరు, చెక్క అవే వేసుకుంటారు. నేనైతే మామూలు మసాలానే వేసానండి. వేసేసి కొత్తిమీర వేసి దించేసాను. అంతే, రెడీ. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. Sthree Prapancham.